Hola! Welcome back to Heartable moments. ఎలా ఉన్నారు అందరూ? యాక్చువల్లీ మేము ఒక ప్లేస్‌కి వెళ్తున్నాము. వెళ్తుంటే దారిలో మాకు ఈ డీలక్స్ మహల్ అనే రెస్టారెంట్ కనిపించింది. యాక్చువల్లీ మేము ఇది రెస్టారెంట్ అనుకోలేదు. ఏదో మూవీ థియేటర్ లేదా ఏదైనా మహల్ అలా అనుకున్నాము. బట్ అప్పుడే మాకు అక్కడ చూసి వాచ్‌మ్యాన్ అడిగితే ఇది రెస్టారెంట్ అని చెప్పారు. Veg and non veg meals కూడా అవైలబుల్‌గా ఉంటుంది అన్నారని చెప్పి మేము లోపలికి వెళ్ళి సరే వాళ్ళ డిన్నర్ ఇక్కడ కంప్లీట్ చేద్దామని చెప్పి వెళ్ళాము. పార్కింగ్ ఏరియా మొత్తం చాలా అందంగా ఉంది. అండ్ స్పేషియస్‌గా ఉంది. అండ్ ఇక్కడ మనకి స్టార్టింగ్‌లో చూసారా, ఎంట్రన్స్‌లో మనకి ఇక్కడ కోలు బొమ్మలతో డెకరేషన్. ఈ పక్కన అండ్ అలాగే కొంచెం ఆ పక్కన కూడా మొత్తం కోలు బొమ్మలతో ఫుల్ డెకరేషన్ చేశారు. ఇవి నేను తీసి పట్టుకుందాం అనుకున్నాను. బట్ విరిగిపోయినాయి అంటే వాళ్ళు మనల్ని అక్కడే కట్టేస్తారు కాబట్టి సో నేను అసలు వాటిని టచ్ చేయలేదు. అండ్ ఇప్పుడే మెనూ రాశారనమాట. సో ఫస్ట్‌ది చెరిపేశారు. యాక్చువల్లీ ఈ రోజు మెనూ ఇది. 2 డేస్ స్పెషల్ అంటే ఆఫ్టర్‌నూన్ అండ్ అలాగే నైట్‌కి సంబంధించింది. అక్కడ ఏం చెరిపేశారంటే మనకి నాన్ వెజ్ మీల్స్ అనేవి ఓన్లీ ఆఫ్టర్‌నూన్ మాత్రమే ఉంటాయి. సో అందుకని అవి చెరిపేశారనమాట. సో మేము ఎంట్రన్స్ గేట్లు చూసారు కదా! సో మేము లోపలికి వెళ్తున్నాము. నేను, మాము అండ్ అలాగే ఆద్య, కళ్యాణి మేము నలుగురం వెళ్ళాము. చాలా బాగుంది. అండ్ మాకు ఇది ఫుల్ ఎలా అంటే ఒక విలేజ్ అట్మాస్ఫియర్ లైక్ మనకు ఓల్డ్ మూవీస్ చూడండి, రాజుగారి బంగ్లా, ఓల్డ్ మహాల్స్ ఇలాంటి కొన్ని మూవీస్ ఉంటాయి కదా! భవంతులు ఇలాంటి. సో చూసారా, మనకి ఎంట్రన్స్‌లో వచ్చేసి ఒక గుడి టైపు, గోపురం టైప్ ఇలా ఒకటి ఇచ్చారు. సో ప్రతి దగ్గర కూడా ఒక విలేజ్‌కి సంబంధించిన వీళ్ళకి వాల్‌కి పెట్టిన ఫ్రేమ్స్ కానీ, వేసిన పెయింటింగ్స్ కానీ, ఇది మనకి రాజమండ్రి బ్రిడ్జ్ ఇచ్చారు. బట్ పక్కనే చూడండి కొంచెం విలేజ్ వైపు వచ్చేలాగా పెయింట్ చేశారు. నేను ఈ యొక్క పెయింట్ మాత్రమే నేను వీడియో తీశాను. ఆ పక్కనే ప్రతీది కూడా ఇంకా చాలా అందంగా ఉన్నాయి. బట్ నేను అక్కడ దాకా వెళ్ళలేదు. ఎందుకంటే మేము ఓపెన్ చేయగానే స్టార్టింగే వచ్చేసాం. అంటే 6:30 అలా వచ్చేసాము. బట్ అప్పుడే కస్టమర్స్ రావడం కూడా స్టార్ట్ చేశారనమాట. సో అందుకని చెప్పి నేను అక్కడ దాకా వెళ్ళలేదు. అండ్ ఓవరాల్‌గా ఇదంతా చాలా బాగుంది. అక్కడ మధ్యలో వచ్చేసి చైర్ సిట్టింగ్ ఇచ్చారు. మేము ఈ చివరకు సోఫా సిట్టింగ్‌లో కూర్చున్నాం. సో మా ఆద్యతో కంఫర్టబుల్‌గా ఉంటుందని. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. వాళ్ళు వెళ్తాను అంటే వెళ్ళనిస్తారు. బట్ నేను వెళ్ళలేదు. ఇక్కడ వచ్చేసి మనకి రైట్ సైడ్‌లో వాష్రూమ్ ఇది. సో నేను వాష్రూమ్ యూజ్ చేయలేదు కాబట్టి నేను లోపలికి వెళ్ళలేదు. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి హ్యాండ్ వాష్. వీళ్ళందరూ చాలా బాగా మాట్లాడారు అండ్ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు కూడా. మనకి ఎక్కడికక్కడ పూర్వకాలంలో దొరికే ఆ టైప్ ఆర్గనైజ్ చేశారు ఇక్కడ. చూడండి, హ్యాండ్ వాష్ చేసుకునే హ్యాండ్ డిష్ కూడా మనకి రాగితో ఇచ్చారు. అండ్ ఆ రాగి డిష్ ఒకటే కాదు, హ్యాండ్ వాష్ చేసుకునేది ఒకటే కాదు. అండ్ మనకి సైడ్ వాల్‌కి కూడా పల్లెటూరులో వేసే ముగ్గులు అవన్నీ కూడా చూడండి ఎంత అద్భుతంగా వేశారో. అద్దాలు కూడా మనకక్కడ ఇచ్చారు. మిర్రర్స్ మిర్రర్స్ కూడా చాలా క్లీన్‌గా ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ ప్రతీది చాలా క్లీన్‌గా ఉంచారు. విత్ రాగితో మొత్తం వాళ్ళు చేశారనమాట. ఎలా అంటే రాగి హ్యాండ్ వాషు, రాగి అక్కడ చూసారు కదా అద్దాలు, అవి కూడా మొత్తం రాగి. అండ్ పక్కన లైట్ పెట్టారు చూసారు కదా! దాని కోటింగ్ కూడా రాగి. బట్ నేను ఇది మాత్రం కోటింగ్ కాదు. ఇది రియల్. సో, నేను హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత ఇది నేను హ్యాండ్ మనకి ఆరేది ఉంటుంది కదా సమ్ రెస్టారెంట్స్‌లో, అలా అనుకున్నాను. బట్ కాదు. అదేంటి అంటే హ్యాండ్ టిష్యూస్ అనమాట. సో, టిష్యూస్‌ని నేను అలా అనుకున్నాను. చూసారా, ఇది మనకి ఆవు పుర్రెలు అంటారు కదా! సో, అవి పెట్టారనమాట. నేను సేమ్ ఇది నేను 'రాజుగారి గది' మూవీలో చూసాను. అలానే అనిపించింది. అండ్ ఈవిడ నాకేం చెప్తుంది అంటే, మేడం, లోపల ఆల్రెడీ ఒకటి సెటప్ ఉంది. మీరు అది కూడా ఒకసారి ఈ రూమ్ చూడండి ఒకసారి, మీకు నచ్చుతుంది. ఇది ఎలా అంటే పార్టీసు, ఫ్యామిలీసు భోజనానికొస్తూ ఉంటారు కదా! వాళ్ళకనమాట. అంటే లైక్ మీకెలా చెప్పాలంటే, ఇప్పుడు మనం మినీ బర్త్‌డేస్ చేసుకుంటాం. ఒక 30-40 మెంబర్స్‌కి లేదా 20-30 మెంబర్స్ సీటింగ్ అనమాట ఇది. సో, అలాంటి వాళ్ళకి మనం రెస్టారెంట్‌లో వచ్చి ఫుడ్ ఇప్పించేద్దాం అనుకుంటాం కదా! అలా ఒకే ప్లేస్‌లో కూర్చొని తినడానికి చాలా బావుంటది. అండ్ ఇదంతా ఏంటంటే మిడిల్‌లో ఒక కోర్ట్ టైప్ కట్టి ఇక్కడ టేబుల్ సీటింగ్ కాకుండా మనకి చైర్ సీటింగ్ ఇచ్చారు. సోఫా సీటింగ్ కట్టా కాదు. ఓన్లీ చైర్ సీటింగ్ ఇచ్చారు. సో, చాలా బావుంది ప్లేస్. అండ్ మధ్యలో లైటింగ్ చూసారు కదా! అది నాకు చాలా నచ్చింది. ఓన్లీ ఒకే సింగిల్ లైట్‌తో, అంటే సింగిల్ లైట్ అంటే సింగిల్ కలర్ లైట్‌తో మొత్తం నాకు నాకు చాలా నచ్చింది. అంటే డిమ్ లైట్స్‌తో. అలా అని చెప్పి కలర్ లేదనుకోకండి. చాలా బావుంటుంది. ఇక్కడ మొత్తం మేము కూర్చున్న టేబుల్ ఇది. నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఇక్కడ మనకి వేసుకోవడానికి సాసెస్ పెట్టారు కదా! ఈ సాసెస్‌లో ఓన్లీ మనం ఎక్కడికి వెళ్ళినా సరే tomato sauce and chilli sauce చూస్తాం. ఇదొచ్చేసి టొమాటో సాస్. ఇదొచ్చేసి వెనిగర్. వెనిగర్ మాక్సిమం ఎవరు పెట్టరు ఎక్కడో గాని. బట్ వీళ్ళు పెట్టారు. కానీ ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ, అంటే ఎవ్రీ కస్టమర్ రాగానే వాళ్ళు చేంజ్ చేస్తూ ఉంటున్నారనమాట. ప్లేట్స్. ఇది మాకొచ్చేసి కాంప్లిమెంటరీ అంట. ఎవ్వరికైనా సరే కాంప్లిమెంటరీ ఇస్తారంట. సో, మేము బిర్యానీస్ అవి తింటున్నాం కాబట్టి అవి మా పాప ఖాళీ చేస్తుంది. అంటే మొత్తం కాదు, తనకి ఎంటర్‌టైన్‌మెంట్, మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉండడం కోసమని మేము తనకిచ్చేసాం. ఇదొచ్చి మెనూ కార్డ్. మెనూ కార్డ్‌లో ఇక్కడ బిర్యానీస్ అని చెప్పేదానికన్నా పలావ్స్, అంటే రాజుగారి పలావ్, కోడి పలావ్, ఇలా చిట్టినాయుడు పలావ్, ఇలా కొన్ని పలావ్స్ ఉన్నాయన్నమాట. సో, నాకు బాగా నచ్చినాయి. ఇందులో మేము లాలీపాప్స్ ఒకటి ఆర్డర్ చేసాము. చికెన్ లాలీపాప్స్ అని చెప్పి దీనికి తెలుగులో నేముంది, అది ఆర్డర్ చేసాము. చాలా బాగుంది. అండ్ ప్లేట్స్ మనకి ఇవి ఓన్లీ స్టార్టర్స్‌కి సంబంధించిన ప్లేట్స్ అనమాట. ప్లేట్స్ నాకు భలే అనిపించాయి.
ఈయన సర్వ్ చేసే ఆయన చాలా మాట్లాడతారు. అండ్ చాలా బాగా రిసీవ్ చేసుకోవడం కానీ, మనకి ఏం కావాలన్నా పక్కనే ఉండి చూసుకోవడం కానీ. ఇదొచ్చేసి మేము ఫిష్ అంటే ఫిష్‌ది తీసుకున్నామనమాట. ఫిష్ స్టార్టర్స్. ఇది కూడా చాలా బాగుంది. అపోలో ఫిష్. ఇది మాకు చాలా నచ్చింది. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ఫిష్‌తో పోలిస్తే లాలీపాప్ అనేది మాకు చాలా నచ్చింది. అండ్ మా ఆద్యకైతే ఒక గొట్టం ఇచ్చేసాము. అది ఫుల్‌గా ఆడేసుకుంటుంది చూసారు కదా! మమ్మల్ని అంతగా ఏం డిస్టర్బ్ చేయలేదు. మేము పీస్‌ఫుల్‌గా తిన్నాము. మేము ముగ్గురం ఇక్కడ కూర్చున్నాం. కళ్యాణి మాత్రం మాకు ఆపోజిట్‌లో కూర్చుంది. సో, మేము బాగా ఎంజాయ్ చేసాం. మా ఆద్య కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఆయనతో ఫుల్‌గా ఆడేదనమాట. ఆయనకి కబుర్లు చెప్పేది. ఆయన కూడా మేము తినే అంతసేపు మమ్మల్ని డిస్టర్బ్ చేయనివ్వకుండా ఆద్యని ఆయనతో బాగా ఆడుకునేవారు ఆద్యతో. సో, మాకు కావాల్సినప్పుడల్లా సర్వ్ చేసేవారు. అవసరం లేనప్పుడల్లా ఆద్యతో మాట్లాడుతూ, ఆద్యతో టైం స్పెండ్ చేస్తూ అలా చేసేవారు. అండ్ మేము ఇక్కడ ఇదేంటి అంటే, మేము ఇది చిట్టి ముత్యాల కోడి పలావ్ అని చెప్పి ఆర్డర్ చేసామన్నమాట, విత్ ఫ్రై పీస్ తోటి. సో, టేస్ట్ అయితే ఎలా ఉందో అంటే చాలా బాగుంది. ఇది అన్ని రైస్లా కాదు. చూడండి, చిట్టి ముత్యాలు రైస్ అని చెప్పి చాలా చిన్న చిన్నగా ఉంటాయి. మనం బిర్యానీ తింటాం కదా, అవి చాలా పెద్దగా వస్తాయి కదా రైస్. అలా లేదు, ఇది చాలా అద్భుతంగా ఉంది. అంటే టేస్ట్ అయితే వావ్ అనిపించింది. సెకండ్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ తినాలనిపించేలా ఉంది. అండ్ పీస్ కూడా చాలా మెత్తగా అండ్ చాలా చాలా నాకు నచ్చింది. అండ్ చెప్పాలంటే మేము ఇంకొక బిర్యానీ ఆర్డర్ చేసాం, కానీ ఇది మాత్రం నాకు ఇంకా బాగా నచ్చింది. ఈ బిర్యానీ వచ్చి మటన్ ఫ్రై పీస్ ఇంకొకటి ఆర్డర్ చేసాం. అంటే చికెన్ ఎలాగో తిన్నాం కదా, ఫిష్ కూడా స్టార్టర్స్లో తిన్నామని చెప్పి మటన్ ట్రై చేసాం. మటన్ ఫ్రై పీస్, ఇది కోడి పలావే. సో మటన్ ఫ్రై పీస్లో ఏంటంటే ఇలా మనకి చిట్టు ముత్యాలుది కాకుండా ఇలా పెద్ద రైస్తోనే వచ్చింది. రైస్ కూడా టేస్ట్ బాగుంది. అంటే దమ్ రైస్తో వచ్చింది కొంచెం మాకు. అండ్ ఫ్రై పీసెస్ ఆయన నాకు, మేడం మాకు చాలండి అని చెప్పినా సరే ముందు నాకు అక్కడ సర్వ్ చేసేవారు. ఎందుకంటే నేను అక్కడ వీడియో తీస్తున్నాను కదా, సో నాకు సరిపోతుంది లేదా అని చెప్పి. అండ్ ఆద్య వాళ్ళ డాడీతో చాలా బాగా ఆడుకుంటుంది. ఎందుకంటే మాకు ఆల్రెడీ ఒక రైస్ ఐటెమ్ అయిపోయింది. బట్ మనం ఇంకొకటి ఆర్డర్ ఇచ్చే టైంలో ఇంకా కొంచెం లేట్ చేస్తూ ఉంటారు కదా, బట్ ఇక్కడ అలా కాదు, మనకు ఒకటి అయిపోయింది అనగానే ఇంకొకటి రెడీగా తీసుకొచ్చేసారనమాట. సో రెడీగా తీసుకురావడం వల్ల మాకు తినగానే వెంట వెంటనే సర్వ్ చేస్తారు. మనకు ఆకలి వెయిట్ చేయకుండా, వెయిటింగ్ అనేది ఎక్కువ ఉంచకుండా, ప్రతి టేబుల్ దగ్గర ఒకరు అలా నుంచుని అంటే ఒకరు సర్వ్ చేసేవారు, వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి, సర్వ్ చేయడానికి ప్రతి దానికి ఒకరు ఉండిపోయారనమాట. సో మటన్ పీస్ మాత్రం నేను చికెన్ పీస్ లాగే లాగ్గానే మెత్తగా వచ్చేసింది. టేస్ట్ కూడా బాగుంది. కానీ ఇక్కడ మటన్ పీస్లో ఏంటంటే మటన్ టేస్ట్ నాకు తెలియలేదు. యాక్చువల్లీ నాకే కాదు, మాముకి కూడా అలాగే కళ్యాణికి కూడా తెలియలేదు అది మటన్ టేస్ట్ అని చెప్పి. బట్ టేస్ట్ మాత్రం బాగుంది. దాన్ని నాకు ఎలా చెప్పాలో ఇంకా తెలియట్లేదు. అండ్ ఆద్యకైతే ఒక ప్లేట్ ఇచ్చి అందులో రైస్ వేసాము. అలా ఒక్కొక్క మెతుకు ఒక్కొక్క మెతుకు తింటూ ఉన్నది. ఎందుకంటే మమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు, దాని అంతటా అది ఉండాలి కదా అని చెప్పి దాన్ని సెల్ఫ్ ఫీడింగ్కి వదిలేసాము. బట్ అది తింటుంది చిన్న చిన్నగా, బట్ మధ్య మధ్యలో వచ్చి మా మీదకి వచ్చేస్తుంది. ఇంకా నాకు అన్నీ అయిపోయాయి, నేను పెరుగులోకి వచ్చేసాను అనమాట.
అలాగే మనకి హ్యాండ్ డిష్ కూడా వచ్చేసింది. ఇంకా మేము హ్యాండ్ వాష్ చేసేసుకున్నాము ఫింగర్ బౌల్లో. అలాగే ఫింగర్ బౌల్లో చేసుకోవాలంటే మీరు ఫింగర్ బౌల్లో చేసుకోవచ్చు. తర్వాత డిష్ వాషర్ దగ్గరికి అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. అండ్ మాకు బిల్ కూడా వచ్చింది. అండ్ చూసారు కదా, ఈ బాక్స్ చాలా అద్భుతంగా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది ఈ బాక్స్. అండ్ మా మామ వాళ్ళు ఓపెన్ చేసేస్తానంటే, లేదు మామ నేను ఓపెన్ చేస్తానని చెప్పి నేను ఓపెన్ చేశానన్నమాట. లోపల డీలక్స్వి మీకు అవి తెలిసి ఉంటాయి కదా, డీలక్స్వి అవి ఇచ్చారు చాలా. అండ్ అలాగే ఒక టిష్యూ పెట్టి అండ్ దానిపైన బిల్ పెట్టి ఇచ్చారనమాట. బిల్ మేము ఎక్కువ ఆర్డర్ చేసాం కాబట్టి బిల్ మాకు గట్టిగానే అయింది. బట్ విడివిడిగా చూస్తే రీజనబుల్ అంటే రీజనబుల్గా ఉన్నాయి అబ్బా కాస్ట్లు. మరీ అంత అన్న అంటే 400, 500 అలా కాకుండా మీరు చూడండి రీజనబుల్గానే ఉన్నాయి. మేము ఎక్కువ ఐటమ్స్ ఆర్డర్ చేయడం వల్ల అలా ఉన్నాయి. చూడండి డీలక్స్ లోపల ఇలా ఉన్నాయి. ఏం కాదు అవి, మనం అవి తింటాం కదా సోంపు, అందులో 2 ఫ్లేవర్స్ అనమాట. వైట్ కలర్ అలాగే ఇంకా బ్రౌన్ కలర్లో ఉన్నాయి. బట్ నేను మొత్తం ఒకేసారి తిన్నాను, బాగున్నది. నాకు టేస్ట్ కూడా వాటిలో కూడా నచ్చింది. అండ్ ఈయనకి బాయ్ చెప్పేసాము. అండ్ బాగా రిసీవ్ చేసుకున్నందుకు. అండ్ మొత్తం ఓవరాల్ ఫుడ్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చేసిందండి. మీరు ఖచ్చితంగా వెళ్ళొచ్చు, విజిట్ చేయొచ్చు. అండ్ మీకు ఈ ప్లేస్ ఎక్కడ అంటే ఓల్డ్ సోమాలమ్మ తల్లి టెంపుల్ రోడ్ ఆపోజిట్.